హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు అయితే మార్నింగ్ లేచి ఇల్లు తుడుచుకొని ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఈరోజైతే నేను మార్నింగే లేచి స్నానం చేసి దేవుడికైతే పూజ కూడా చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత వంట చేసుకుందాం అనుకున్నాను. అప్పుడప్పుడు వంట చేసిన తర్వాత పూజ చేస్తాను, ఒక్కొక్కసారి పూజ అయిన తర్వాత వంట చేస్తానండి. నా అనుకూలం ఎలా ఉంటే అలా చేస్తాను. నాకు మారేడు పత్రి కూడా దొరికింది. నాకు శివుడి మీద మారేడు పత్రి వేసి పూజ చేయడం అంటే చాలా ఇష్టం. అందులో ఈరోజు శనివారం కూడా కదా, అన్నీ కలిసి వచ్చాయి. చక్కగా పూజ అయితే అయిందండి. పూజ అయిన తర్వాత ఎలాగా నాకు వంటకి కొంచెం తొందర ఎలాగా ఉంటుంది, మార్నింగ్ మార్నింగే నేను క్యారేజీలు వండాలి కదా, అందు గురించి కొంచెం తొందరగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇష్టమైతే ఇప్పుడు పూజ అయిపోయినా తర్వాత వంట అది చేసి మా ఇంట్లో వాళ్ళందరూ, మా అబ్బాయి స్కూల్కి, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత స్తోత్రాలు ఏమైనా చదువుకుందాము అని అనుకుంటే కూర్చుని మళ్ళీ చదువుకుంటానండి. ఎప్పుడు కూడా నేను అలాగే చేస్తాను. ఎప్పుడు పొద్దున్నే కూర్చుని అన్నీ చేయాలంటే అవ్వదు కదా ఆడవాళ్ళకి. ఫస్ట్ ఇంట్లో పనులే కదండి ముఖ్యం, తర్వాతే దేవుడి పూజ తర్వాత చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి అయితే దీపం పెట్టేస్తాను మార్నింగు, దీపం ఒక్కటే పెడతాను, తర్వాతే పూజ అన్నీ చేస్తాను అనమాట. టైం ఎలా కుదిరితే అలా చేస్తాను. మాకు చలి కూడా చాలా ఎక్కువగా ఉందండి, దానివల్ల అసలు పొద్దున్న అస్సలు లేవలేకపోతున్నాం. కానీ తప్పదు కదండి, స్నానం చేయకుండా వంట చేయడం నాకు అంత ఎక్కువ ఇష్టం ఉండదు. అందుగురించే 90% స్నానం చేసి వంట చేయడానికే నేను ఇష్టపడతాను. అందుకే లేచి అయితే దేవుడికి దీపం కూడా పెట్టుకున్నట్టు ఉంటుంది కదా అని లేచిపోయాను అనమాట. ఈరోజైతే పూజ అయితే అయిందండి. ఇప్పుడు ఇంక వంటలోకి వెళ్ళాలి. మార్నింగే ఒకసారి అయితే నేను టీ తాగేస్తాను, రెండోసారి మళ్ళీ తర్వాత పూజ అయిన తర్వాత మళ్ళీ కాఫీ తాగుతానండి. మనకి అసలు టీ కానీ కాఫీ కానీ పొద్దు పొద్దున్నే పడకపోతే అసలు బండి నడవదు. మా ఆయన లేవగానే బ్రష్ చేయగానే ఫస్ట్ టీ అడుగుతారన్నమాట. మా ఆయన కోసం ఫస్ట్ ఒకసారి టీ అయిపోయింది, నా కోసం రెండోసారి మళ్ళీ కాఫీ కూడా తాగేస్తున్నాను. కాఫీ తాగిన తర్వాత పనులన్నీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఒకసారి కాఫీ తాగేస్తాను. మా ఆయన కొంచెం లైట్గా తాగుతారు, నేనైతే కొంచెం స్ట్రాంగ్గా తాగుతాను అనమాట. ఎవరికి ఎలా కావాలంటే అలాగా కలిపేస్తాను. ఈరోజు పరోటా చేద్దాం అనుకుంటున్నాను. 2 కప్పుల మైదాపిండి తీసుకుని అందులో 2 చెంచాల గోధుమ నూక వేసుకోవాలి. రుచికి తగిన సాల్ట్, కొంచెం పంచదార వేసుకొని నెయ్యి అయినా వేసుకోవచ్చండి, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి వేసి శుభ్రంగా కలిపేస్తున్నాను. ఒక్కసారిగా నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి వేసేస్తే బాగా పలుచగా అయిపోతుంది. అందు గురించి కొంచెం కొంచెం నీళ్ళు అలా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి బాగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకుంటేనే బాగుంటుంది. దాంట్లో కొంచెం నూనె వేసుకోండి. ఒక 5-6 చెంచాలు నూనె అయినా వేసుకుని శుభ్రంగా పిసకాలన్నమాట ఆ పిండిని.
నేను ఈ పరోటాలు అయితే ఇలా మార్నింగ్ మనకి నైట్ ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, మార్నింగ్ కాల్చి సగం కాల్చి ఉంచేసుకోవచ్చు. మళ్ళీ ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ అవి ఉంటే మళ్ళీ సాయంత్రం ఒకసారి అలా వేడి చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఒకసారే స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ పరోటాలు అంతలా పాడవ్వండి. పిండి కొంచెం ఒక అరగంట నానిన తర్వాత దీన్ని మెత్తగా మర్దన చేసుకోవాలి. పిండి ఇలా చేసుకుంటే పరోటాలు బాగా వస్తాయన్నమాట. పిండి అయితే బాగా కలిపేశాను. ఇప్పుడు దీన్ని మనం మరీ చిన్న ఉండలుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పెద్ద సైజులోనే ఉండలు చేసుకోండి. పిండి కొంచెం ముందు వేసుకోవాలండి. నేనైతే ఇలా జల్లిస్తున్నాను అనమాట పిండి. మీకు కావాలంటే ఇలా కాకపోయినా మామూలుగా వేసుకోవచ్చు, ఎందుకంటే పిండి బాగా పలుచగా ఉంటుంది కదా, అందుకే ఫ్లోర్ అంతా పిండి వేసుకుంటే బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా ఒత్తుకోవాలి. ఎంత పలుచగా ఎంత పెద్దది ఒత్తుకోగలిగితే అంతది ఒత్తేసుకోవాలి. నేనైతే మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఇలా చేశానండి. పిండి ఉంది కదా, అందుకే ఇది ఈజీగా విడిపోయిందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే దీని మీద నెయ్యి రాసుకోవాలి. నెయ్యి ఎక్కువ రాసుకుంటేనే బాగుంటుందండి. ఈ పరోటాకి నూనె కంటే ఎక్కువ నెయ్యి రాసుకుంటేనే బాగుంటుంది. ఇవి ఎక్కువ ఇటుపక్క పంజాబీ వాళ్ళు గట్టా ఎక్కువ తింటూ ఉంటారండి. నెయ్యి రాసిన తర్వాత అందు మీద కొంచెం పిండి కూడా వేసేసుకుని ఇప్పుడు దీన్ని మనం చాకుతో కట్ చేసుకోవాలి. పిజ్జా కట్టర్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి కట్ చేసుకోవడం. దేంతో అయినా కట్ చేసేసుకుని ఇలా రెండు వైపులా మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా దగ్గరగా తెచ్చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం వీడియోలో చూపిస్తున్నట్టు గుండ్రంగా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టుకుని మధ్యలో ఇలా నొక్కేసుకోవాలంతే. ఇప్పుడు దీన్ని మనం పిండిలో ఇంకా ముంచనండి నేనైతే. దీన్ని మనం ఎంత ఒత్తుకోగలిగితే అంత ఒత్తేసుకోవాలి. మరీ పలుచగా ఒత్తుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇలా కొంచెం దలసరి ఉన్నా పర్వాలేదండి, దీన్ని ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఈ పొరలు మరీ గట్టిగా ఒత్తేయకూడదండి, చపాతీలు ఒత్తినట్టు పై పైన అలా ఒత్తుతూ ఉండాలన్నమాట. పొరలు అంటుకుపోకుండా, అంటే కొంచెం మళ్ళీ కాల్చిన తర్వాత పొరలు పొరలు విడియేలాగా ఒత్తితే బాగుంటుంది. దీని మీద నేనైతే ఎప్పుడు నెయ్యి వేసే కాలుస్తాను, నూనెైనా వేసి కాల్చుకోవచ్చు. కానీ నెయ్యి వేసి కాలిస్తే మీడియం ఫ్లేము లేదా లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా అలా కాలిస్తే బాగుంటుందండి. మరీ లో ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్లో పెడితే అట్టలా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. మీడియం ఫ్లేమ్ అయినా పెట్టుకుంటే బాగుంటుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల నుంచి కూడా వేగాలి కదా అది, అందు గురించి నేనైతే ఇలాగే లైట్గా ఉన్నప్పుడే తీసేస్తానండి. తీసేసి కొంచెం వేగిన తర్వాత తీసేస్తాను, మరీ ఎక్కువ వేచను. మళ్ళీ సెకండ్ టైం దాన్ని మళ్ళీ వేచుతాను అనమాట. ఒకవేళ మనం డైరెక్ట్గా తినేస్తుంటే అప్పుడే అలా కాల్చేసుకోవచ్చు. కానీ నేను ఎక్కువగా ఇవి ఒక్కసారి చేసి ఉంచేస్తాను. మా ఇంట్లో మేము ఉన్న వాళ్ళందరూ ఒకసారి తిందాం అనుకుంటాను కదా, ఒక్కసారి ఒత్తడం అయితే కష్టమైపోతుందండి. ఇలా ఒత్తేసి ఒకసారి కాల్చేసి ఉంచేసుకుంటే ఈజీగా వెంట వెంటనే చేసి ఇచ్చేయచ్చు అన్నమాట. మనం ఈవినింగ్ టైంలో చేసి ఉంచుకున్న నైట్ అయినా తినొచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనుకోండి ముందు రోజు చేసి ఉంచుకున్నా పర్వాలేదు, ఇలా చేసి ఇచ్చేయచ్చు అనమాట. నేనైతే ఎక్కువగా ఈ పరోటాలు చేస్తాను. ఇది నాకు మా అబ్బాయికి చాలా ఇష్టం అన్నమాట. ఇలా నొక్కేసుకుని మేము తింటాము. మా ఆయనకైతే అలా చేస్తే అసలు ఇష్టం ఉండదు. ఆ పరోటా పరోటాలాగే ఇమ్మంటారు. నేనైతే దీన్ని కొంచెం చూడండి ఎంత బాగా పొరలు వచ్చాయో, చాలా బాగా వస్తాయండి. పన్నీర్ కూరతో అయినా లేదా ఆలు కూర అయినా ఏ కూరతో తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే పన్నీర్ కూర చేశాను. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.